Hello friends, welcome to Nazma Swad recipes. మైదా కానీ రవ్వ కానీ షుగర్ కానీ లేకుండా చాలా హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈ రంజాన్ నెలలో ఎక్కువగా ప్రిపేర్ చేసుకునే ఈ సేమియా పిట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యి మంచిగా మెల్ట్ అయిన తర్వాత 1 కప్పు గోధుమ పిండి వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మన గోధుమ పిండి ఈవెన్గా ఒకే కలర్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోధుమ పిండిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పిండి కలుపుకున్న తర్వాత గోధుమ పిండిలో వచ్చే పచ్చివాసన లేకుండా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనం సేమియా ప్రిపేర్ చేసుకునేటప్పుడు సేమియా కూడా మంచిగా పొడి పొడిలాడుతా మంచి రవ్వ కన్సిస్టెన్సీలో అయితే రెసిపీ రెడీ అవుతుంది. అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న గోధుమ పిండిని ఒక గిన్నెలో వేసుకుని మంచిగా చల్లారిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం పక్కన పెట్టేసుకుని ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న పిండిని ఒక్క 5 మినిట్స్ అయితే మంచిగా నాననివ్వాలి. వేరే గిన్నెలో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న పిండిని కారపూస ప్రిపేర్ చేసుకునే మౌల్డ్లో వేసుకున్నాను. ఈ కారపూస మౌల్డ్కి ముందుగానే నెయ్యి అప్లై చేసుకుని ప్రిపేర్ చేసుకున్న పిండిని దాంట్లో వేసుకుని నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి మంచిగా అప్లై చేసుకుని ఈ విధంగా సేమియాలాగా ఒత్తుకుని ప్లేట్లో నిండగా వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 సెకండ్స్ అయితే మంచిగా స్టీమ్ అవ్వనివ్వాలి. ఇక్కడ చూపించిన విధంగా మంచిగా స్టీమ్ అయిన తర్వాత సేమియానంతా ఒక గిన్నెలో వేసుకుని మనం ముందుగా కలుపుకుని పెట్టుకున్న పిండిని కూడా సేమ్ ఇదే విధంగా ఇడ్లీ ప్లేట్కి నిండుగా సేమియా మంచిగా ఒత్తుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్ని కూడా ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని ఒక్క 2 సెకండ్స్ అయితే సేమియాని మంచిగా స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకున్న సేమియాని ముందుగా ప్రిపేర్ చేసుకున్న సేమియాలో వేసుకోవాలి. ఈ సేమియా స్టీమ్ చేసే ప్రాసెస్ అయితే నేను ఇక్కడ చూపించలేదండి, వీడియో బాగా లెంతీగా అయిపోతుందని చెప్పి. ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని కొద్దిగా కాజు కొద్దిగా పిస్తా వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక గిన్నెలో తీసేసుకుని అదే ప్యాన్లో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని హాఫ్ కప్ అయితే బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే కనుక నార్మల్ బెల్లాన్ని కూడా సేమ్ ఇదే విధంగా మెత్తగా దంచుకుని వేసుకోవచ్చు. మీకు బెల్లం ఇష్టం లేకపోతే కనుక షుగర్ని కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవచ్చు.
ఒక లేయర్ సేమియా, ఒక లేయర్ బెల్లం వేసుకుని హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 సెకండ్స్ అయితే బెల్లాన్ని మంచిగా మెల్ట్ అయితే చాలు. ఇలా మెల్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. Thank you for watching.